అందరికీ నమస్కారం అండి. ఇటీవల ఒక బాల్య వివాహాన్ని కోర్టు అయితే రద్దు చేస్తూ తీర్పు ఇచ్చింది. ఈ వార్త అయితే తెగ వైరల్ అవుతుంది. అదేంటంటే నాలుగు నెలల వయసులో తనకు చేసిన వివాహాన్ని ఇరవై ఏళ్ల వయసులో ఓ మహిళ అయితే రద్దు చేయాలని చెప్పి కోర్టును ఆశ్రయించింది. దీనికి రాజస్థాన్లోని జోధ్పూర్ కుటుంబ న్యాయస్థానం అయితే అనుమతి ఇచ్చింది. దీంతోపాటు కోర్టు ఖర్చులు చెల్లించాలని భర్తను ఆదేశించడం కూడా జరిగింది. అనిత అనే ఓ మహిళ నాలుగు నెలల వయసులో తల్లిదండ్రులు ఆమెకి పెళ్లి చేశారు. అయితే ఆ పదిహేను ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత కాపురానికి పంపాలని అత్తింటి వారైతే ఒత్తిడి చే తీసుకుని వచ్చారు. దీంతో ఆ యువతి కోర్టునైతే ఆశ్రయించి కోర్టులో అయితే ఫైట్ చేయటం జరిగింది. ఈ వివాహాన్ని అయితే రద్దు చేయాలని చెప్పి ఆమె కోరటం జరిగింది. దీని మీద విచారణ జరిపినటువంటి కోర్టు అయితే ఆమెకి అనుకూలంగా తీర్పునైతే ఇచ్చి వివాహాన్ని అయితే రద్దు చేయటం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.